UDISE Plus సైట్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్కి సంబంధించి మన స్కూల్ నుంచి వెళ్ళిపోయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టీసీ అనేది ఇష్యూ చేయడానికి ప్రజెంటు ట్రాన్స్ఫర్ మాడ్యూల్ అనేది వర్క్ అవ్వట్లేదు. కాబట్టి ఇలా ట్రాన్స్ఫర్ మాడ్యూల్ వర్క్ అవ్వట్లేదు కాబట్టి మన దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి టీసీ మనం ప్రోగ్రెషన్ యాక్టివిటీ ద్వారా అప్డేట్ చేసి టీసీ అనేది ఇష్యూ చేయొచ్చు. అది ఎలా ఇవ్వాలనేది ఈరోజు వీడియోలో మనం ఒకసారి చూద్దాం. ముందుగా మనం యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ అని చెప్పేసి గూగుల్ సెర్చ్లో టైప్ చేస్తే మనకి హోమ్ స్క్రీన్ మీద ఇలా కనబడుతుంది. దాని మీద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి student database management system S D M S అని చెప్పేసి కనబడుతుంది. కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ సెలెక్ట్ స్టేట్ టు లాగిన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దాని మీద ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ సెలెక్ట్ చేసుకుంటాము. పక్కనే ఉన్నటువంటి గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గో అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత మనకి లాగిన్ పర్టికులర్స్ వస్తాయి. ఇక్కడ కన్సర్న్ స్కూల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క యూడైస్ ప్లస్ యూజర్ ఐడి, తర్వాత ఆ సైట్ యొక్క పాస్వర్డ్, ఇక్కడ కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేయాలి. నెక్స్ట్ తర్వాత లాగిన్ అని ఉన్నటువంటి కింద ఈ ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనం లాగిన్ అవ్వచ్చు. ఎవరైతే ఆ పాస్వర్డ్ మర్చిపోయారో వాళ్ళు మళ్ళీ రీసెట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా యూడైస్ ప్లస్ సైటు పాస్వర్డ్ మర్చిపోయిన వాళ్ళు రీసెట్ చేసుకోవచ్చు. ఇలా సైట్లోకి లాగిన్ అయిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి మనకి కొన్ని మెనూస్ ఉన్నాయి. వీటిలో మామూలుగా అయితే మనం ఎప్పుడు కూడా టీసీ ఏదైతే ఉందో అది ఇష్యూ చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ లేదా మార్క్ డ్రాప్ అవుట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా మనం ఇష్యూ చేస్తాం అనమాట. అయితే ప్రెసెంట్ ఇది ఎవరికి కూడా ఏ స్టేట్లో కూడా మనకి ఇది వర్క్ అవ్వట్లేదు. ఒకసారి ఇది ఎందుకు వర్క్ అవ్వట్లేదు చూద్దాం. దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏ స్టూడెంట్కి సంబంధించి మనము టీసీ ఇవ్వాలనుకుంటున్నామో కన్సర్న్ స్టూడెంట్ యొక్క పెన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. పెన్ నెంబర్ ఎంటర్ చేసి గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే స్టూడెంట్కి సంబంధించిన డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. ఇక్కడ వచ్చేసరికి రెండు ఉంటాయి మనకి. ఒకటి left school already with T C అని చెప్పేసి, అట్లాగే ఇంకోటి వచ్చేసరికి మార్క్ డ్రాప్ అవుట్ అని చెప్పేసి. Left school already with T C అంటే మన స్కూల్ నుంచి అతను మాన్యువల్గా టీసీ తీసుకుని వెళ్ళిపోయాడు అనే ఆప్షన్ను మనం దీనికోసం ఎంచుకుంటాము. అలా కాకుండా చాలా రోజుల నుంచి కన్సర్న్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అతను మన స్కూల్కి రాకుండా ఉన్నాడు అయితే అలాంటి సందర్భాల్లో మనం మార్క్ డ్రాప్ అవుట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. దీనికి సంబంధించినటువంటి అది మనకి ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. ఈ మూడు ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో left school already with T C అంటే ఏమిటి, నెక్స్ట్ ఇష్యూ న్యూ టీసీ అంటే ఏమిటి, తర్వాత మార్క్ డ్రాప్అవుట్ అంటే ఏంటి అనే ఆప్షన్ ఉందన్నమాట. సో దీంట్లో ఇప్పుడు ఈ స్టూడెంట్కి మనం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటున్నామో టీసీ ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి left school already with T C అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కన్ఫామా అని చెప్పేసి అడుగుతుంది. Are you sure to initiate the T C అని చెప్పేసి కన్ఫామ్ అయితే కన్ఫామ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తాము. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ డేట్, ఎప్పుడు ఏ రోజున మనం కన్సర్న్ స్టూడెంట్కి మనము టీసీ ఇష్యూ చేసామో ఆ డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఇక్కడ కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో ఆ క్యాప్చా కోడ్ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత రిమార్క్స్ కాలంలో రిమార్క్స్ రాస్తాము. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి టీసీ అనేది ఇష్యూ చేస్తాము. అయితే submit are you sure you want to T C the T C the students అని చెప్పేసి కనబడుతుంది. కన్ఫర్మ్ చేస్తాము. అయితే ప్రెసెంట్ మనకి టీసీ ఇష్యూ చేసేటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఎలా కనబడుతుంది, removal or deletion of students students profile is currently disabled for your school అని చెప్పేసి అందరికీ కూడా ఇదే ఆప్షన్ ఉంది. ప్రెసెంట్ ఈ ట్రాన్స్ఫర్ మాడ్యూల్ అనేది ఎవరికి కూడా వర్క్ అవ్వట్లేదు, టీసీలు టీసీస్ ఏవైతే ఉన్నాయో అవి ఇష్యూ చేయడానికి. కాబట్టి ఇలా కుదరట్లేదు కాబట్టి స్టూడెంట్ డ్రాప్ బాక్స్లోకి వెళ్ళడు, వేరే స్కూల్ వాళ్ళు కూడా జాయిన్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి మనం ప్రోగ్రెషన్ మాడ్యూల్ ద్వారా టీసీ అనేది ఎలా ఇష్యూ చేయాలనేది కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం. మళ్ళీ ఒకసారి మనం మెయిన్ మెనూకి వచ్చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రోగ్రెషన్ యాక్టివిటీ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకుని సెకండ్ ఆప్షన్ అయినటువంటి ప్రోగ్రెషన్ సమ్మరీ సెక్షన్ వైజ్ అని ఏదైతే ఉందో ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏ క్లాసులో ఉన్నటువంటి మనం టీ ఏ క్లాసులో ఉన్నటువంటి స్టూడెంట్కి టీసీ అనేది ఇష్యూ చేయాలనుకుంటున్నామో ఆ క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఇక్కడ సెర్చ్ బార్ ఉంది. ఈ సెర్చ్ బార్ ఏదైతే ఉందో దాంట్లో కన్సర్న్డ్ స్టూడెంట్ యొక్క నేమ్ సెర్చ్ కొడితే మనకి స్టూడెంట్ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. ఇలా రైట్ సైడ్కి వచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి స్కూలింగ్ స్టేటస్ ఏదైతే ఉందో స్టడీయింగ్ ఇన్ సేమ్ స్కూల్ అని చెప్పేసి మనం ఇంతకుముందు ప్రోగ్రెషన్ యాక్టివిటీ ఏదైతే ఉందో దాన్ని అప్డేట్ చేయడానికి స్కూలింగ్ స్టేటస్ సెలెక్ట్ చేసుకున్నాం. అప్పుడు స్టడీయింగ్ ఇన్ సేమ్ స్కూల్ అని చెప్పేసి మనం సెలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం కన్సర్న్ స్టూడెంట్ యొక్క స్కూలింగ్ స్టేటస్ని మార్చాలి అంటే అతనికి మనం టీసీ ఇష్యూ చేయబోతున్నాం కాబట్టి లెఫ్ట్ స్కూల్ విత్ టీసీ అనే ఆప్షన్ని ఆ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని అతనికి మనం సెలెక్ట్ చేయాలి. అందుకోసము రైట్ హ్యాండ్ సైడ్లో ఇక్కడ యాక్షన్ కింద కరెక్షన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ కరెక్షన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. కరెక్షన్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్కూలింగ్ స్టేటస్ అని చెప్పేసి కనబడుతుంది. దాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు ఈ కన్సర్న్ స్టూడెంట్కి మనం TC ఇస్తున్నాం కాబట్టి లెఫ్ట్ స్కూల్ విత్ TC అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకోగానే సెక్షన్ ఏదైతే ఉందో ఆ కాలం మనకి హైడ్ అయిపోతుంది. పక్కనే అప్డేట్ అనే ఆప్షన్ ఉంది. ఈ అప్డేట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి కింద ఎలా కనబడుతుంది, స్టూడెంట్ రికార్డ్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి. అంటే దాని అర్థం ఏంటంటే కన్సర్న్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అతనికి TC అనేది ఇష్యూ అయిందని అర్థం అనమాట. సో మనకి ట్రాన్స్ఫర్ మాడ్యూల్ ఏదైతే ఉందో అది పూర్తిగా వర్కింగ్లోకి వచ్చేంత వరకు కూడా మనము ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీలో ఉన్నటువంటి ఈ కరెక్షన్ అనే అప్డేట్ ఆప్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా మన స్కూల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి మన నుంచి వెళ్ళిపోయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం టీసీలు అనేవి ఇష్యూ చేయొచ్చు అనమాట. వాళ్ళందరూ కూడా డ్రాప్ బాక్స్లోకి వెళ్ళిపోతారు. వేరే స్కూల్లో వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళు అక్కడ మన స్కూల్ యొక్క డైస్ కోడ్ కొట్టి వాళ్ళు ఇంపోర్ట్ మోడల్ ద్వారా వాళ్ళని యాడ్ చేసుకోవడం కుదురుతుంది. సో ఈ విధంగా కేవలం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్కి సంబంధించిన స్టూడెంట్స్ మాత్రమే మనం ఈ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ప్రోగ్రెషన్ యాక్టివిటీలో ఉన్నటువంటి అప్డేట్ దాంట్లో ఉన్న కరెక్షన్ అనే ఏదైతే ఉందో దాని ద్వారా మాత్రమే మనం TC అనేది ఇష్యూ చేయగలం. అంతే కానీ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ అకాడమిక్ ఇయర్లో జాయిన్ అయ్యి మళ్ళీ వెంటనే వేరే స్కూల్కి వెళ్ళిపోతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం TC అనేది ఇష్యూ చేయడం కుదరదనమాట. సో ఈ విధంగా యూడైస్ ప్లస్లో మన స్కూల్ నుంచి వెళ్ళిపోయిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ అప్డేట్ ఆప్షన్ ద్వారా వాళ్ళకి TC అనేది ఇష్యూ చేయొచ్చు.